virat kohli సహనం కోల్పోయాడు. నాలుగో టెస్టులో ఆసీస్ అరంగేట్ర ప్లేయర్ కాన్స్టాస్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. ముఖ్యంగా వరల్డ్ క్లాస్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాపై ర్యాంప్ షాట్స్తో విరుచుకుపడ్డాడు. 2021 నుంచి టెస్టుల్లో ఒక్క సిక్స్ కూడా ఇవ్వని Bumrah Sam reverse scoop shots ధాటికి ఈ మ్యాచ్లో సమర్పించుకున్నాడు. దాదాపు 4483 బంతుల తర్వాత బుమ్రా బౌలింగ్లో సిక్స్ నమోదైంది. అటాకింగ్ గేమ్తో బుమ్రాను బ్యాక్ ఫుట్లో పెట్టిన శామ్ మిగతా బౌలర్లపై కూడా అదే రీతిలో విరుచుకుపడ్డాడు. దాంతో సహనం కోల్పోయిన virat kohli ఈ 19 ఏళ్ల కుర్రాడిని కవ్వించే ప్రయత్నం చేశాడు. ఓవర్ మధ్యలో అతనికి ఎదురుగా నడిచిన kohli Sam Konstas భుజాన్ని బలంగా ఢీకొట్టాడు. ఆ తర్వాత అతనిపై నోరు పారేసుకున్నాడు. ఉస్మాన్ ఖవాజా అంపైర్లు జోక్యం చేసుకుని గొడవ జరగకుండా చూసుకున్నారు. kohli కవ్వింపులకు Sam Konstas బ్యాట్తోనే బదులిచ్చాడు. ఏమాత్రం ఏకాగ్రత కోల్పోకుండా దూకుడుగా బ్యాటింగ్ చేశాడు. kohli కవ్వింపుల తర్వాత బుమ్రా వేసిన 11వ ఓవర్లో కాన్స్టాస్ వరుసగా 4 0 2 6 4 2 బాది 18 పరుగులు పిండుకున్నాడు. virat kohli ఓవర్ యాక్షన్ కారణంగా జస్ప్రీత్ బుమ్రా బలయ్యాడు. 19 ఏళ్ల కుర్రాడి పట్ల kohli వ్యవహరించిన తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కోహ్లీపై ఐసీసీ కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది.